ఐదు ముప్పై గంటల ప్రాంతంలో పత్తికొండ మండలం కోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే అతను బహిర్భూ కూర్చున్నప్పుడు ఈ ఊరు బయట ఉన్న కల్లం అతను అతని కూర్చుంటుండగా ఎవరో గుర్తిని వ్యక్తులు వెనక మెడ తల వెనభాగం ఏదో పదునైన ఆయుధంతో కొట్టి అతన్ని చంపడం జరిగింది దీని మీద ఇంకా ఊరిలో విచారిస్తే కూడా ఎలాంటి రాజకీయ కక్షలు కానీ ఎలాంటి అనుమానమైన పరిస్థితులు కనబడలేదు ఇది రీజన్ ఏందనే విషయంగా దర్యాప్తు చేస్తున్నాము తొందరలో దాన్ని పోటీ కూడా కన డాక్స్ వర్డ్స్ అవి పిలిపిస్తున్నాము తొందరలో దీని ఎనకాల వ్యక్తులు గుర్తించి ఇవన్నీ అరెస్ట్ చేసి కేసు ఫైల్ చెప్పేస్తారు సార్ ఇన్ఫర్మేషన్ విలేజ్లో కూడా మంచి వ్యక్తి ఎవరితో ఎలాంటి కక్షలు లేవు కార్పడాలు లేవు అక్కడ ఎలక్షన్లు గ్రామాలు ప్రశాంతంగా జరిగినాయి మన విద్యా గారి కూడా అయినాయి ఎవరితో కానీ గలాంటి మంచి సౌమ్యుడు ఎక్కడ కానీ అలాంటి పరిస్థితులు అయితే కనపడలేదు ఉన్న కారణం ఏదో అనుకునే ప్రయత్నంలో అవి కూడా వాళ్ళు కూడా ఎవరు కూడా దాన్ని అనుమానం కూడా వ్యక్తం చేయడం లేదు రాజకీయ పరమైన కక్షతారు అందరూ ఊరంతా కలిసిమెలిసి మీరంతా చూస్తున్నారు అన్ని కూడా చూసిపోతున్నారు కాబట్టి ఆల్రెడీ ఫోర్స్ కూడా డెఫ్లజ్ అన్ని యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాం తొందరలో దాన్ని డిటెక్ట్ చేస్తున్నాం శ్రీనివాస రెడ్డి news